హాయ్ అండి, నమస్తే. Welcome to Durga smart kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర ఎండుమిర్చి పచ్చడి అండి. ఈ విధంగా గోంగూర ఎండుమిర్చి పచ్చడి చేసుకుంటే 10 నుండి 15 రోజుల వరకు చక్కగా నిల్వ చేసుకోవచ్చు. ఈ gongura pachadi టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా gongura pachadi చేసుకొని వేడివేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ముందుగా ఇక్కడ ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా గిల్లుకొని కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను తెల్ల గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను ఒక 20 వరకు తీసుకున్నానండి. ఒక 15 నుండి 20 వరకు మీరు తీసుకునే ఎండుమిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూను ధనియాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 10 నుండి 15 వరకు మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మాడిపోకుండా ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది తెల్ల గోంగూర కదండి, పులుపు తక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ నేను ఒక టమాటాని యాడ్ చేసుకున్నాను. మీరు పులుపు కోసం టమాటా కానీ లేదా ఒక చిన్న రెమ్మ చింతపండు కానీ వేసుకోవచ్చండి. ఈ విధంగా గోంగూర టమాటా పూర్తిగా మగ్గేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ముందుగా వేయించుకున్న ధనియాలు, ఎండుమిర్చి కాస్త చల్లారిన తర్వాత అందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకున్నాను. అందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి పచ్చళ్ళు ఎప్పుడైనా రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న గోంగూర వేసుకొని మరొకసారి ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. ఇక్కడ చూసారు కదా, మనకి గోంగూర అనేవి కాస్త ఆకులు ఆకులుగా కనిపిస్తూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు పోపు గింజలు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత 3 ఎండుమిరపకాయలను ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి అందులో వేసుకొని పోపు మొత్తం పచ్చడికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పోపులో పచ్చడి అనేది ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేయాలండి. గోంగూరలోని పచ్చితనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పచ్చడిని వేడివేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.